రైతు సోదరులకు నమస్కారం. నా పేరు కాంత్ కుమార్ రెడ్డి. నేను వాలాగ్రో మన వాలాగ్రో కంపెనీలో నేను మార్కెట్ డెవలప్మెంట్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మనం బొప్పాయి తోటకు వచ్చాం. ఈ బొప్పాయి తోటలో ఏంటంటే మనకు బొప్పాయిలో ప్రధానంగా ఇప్పుడు పూత పిందె సమయంలో వచ్చే ప్రధాన సమస్యలు, పూతను ఎలా మనం పిందెగా మలుచుకోవాలి, పూత పిందెను రాలడం ఎలా అరికట్టుకోవాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఫ్లవరింగ్ అనేది తొంభై రోజుల వ్యవధిలో స్టార్ట్ అవుతుంది. ఆ సమయంలో మనకు పంట అనేది దాదాపు మూడు అడుగుల వరకే ఉంటుంది అనమాట. సో మనం మూడు అడుగుల నుంచే కాయలు ఎలా నిలబెట్టుకోవాలి? ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనకి కాయలు ఒక కాడకి దాదాపు మనకి నాలుగు నుంచి ఆరు పూతలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా చూసుకున్నట్లయితే ఇది అసలు ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ రెండు రోజుల క్రితం ఓపెన్ అయిన పువ్వు ఇది. ఇలా చూసుకున్నట్లయితే మనకి ఒక కాడ అనమాట. ఈ కాడకు మూడు నుంచి ఐదు పూలు దాకా వస్తూ ఉంటాయి. ఈ ఐదు పూలలో మనము ఎంత లేదనుకున్నంటే రెండు పూలను గ్యారంటీ కాయలుగా మలుచుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే కనుక కింద చూడండి మీరు, ఒక కాయ నిలబడింది. అదే ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు కాయలు నిలబడ్డాయి. ఇక్కడ మనకి ఏం లాస్ అవుతుంది, ఇక్కడైతే కనుక ఒకటి ఆల్రెడీ కాయగా ఉంది, రెండోది కూడా మనకి కాయగా మారింది. కానీ ఇక్కడ మనకి ఏమవుతుందంటే కనుక పోషక లోపాలు ఏమన్నా ఉంటే అవి ఎలా గుర్తించాలి అనే దాని మీద మనం ఇప్పుడు చూద్దాం. ప్రధానంగా పూత పిందె సమయంలో మనం ఇవ్వాల్సిన పోషకాలు ఏంటంటే, పూత వచ్చే సమయానికంతా మనము మొక్కకి ప్రధాన పోషకాల్లో భాస్వరం పోషకాన్ని ఎక్కువగా ఇచ్చుకోవాలి. భాస్వర పోషకం మనకు వివిధ గ్రేడ్లలో అవైలబుల్ ఉంది. మన దగ్గర వచ్చేసి పదమూడు నలభై పదమూడు అనే గ్రేడ్లో భాస్వరం అవైలబుల్లో ఉంది డ్రిప్లో ఇచ్చే. అదే స్ప్రేలో చూసుకున్నట్లయితే పది యాభై నాలుగు పది అనే గ్రేడ్లో మన దగ్గర అవైలబుల్ ఉంది. ఆ దాంతోపాటు మనం ఆల్రెడీ మనం ఇచ్చిన భాస్వరంని నేలలో ఇచ్చిన నేలలో ఉన్న భాస్వరం కొన్నిసార్లు అనేది స్థిరీకరించబడి ఉంటుంది అనమాట. ఐరన్తో కానీ జింక్తో కానీ స్థిరీకరించబడి ఉంటుంది. జింక్ ఫాస్ఫేట్గా, అల్యూమినియం ఐరన్ ఫాస్ఫేట్గా స్థిరీకరించ. అటువంటి సమయాల్లో మనము మొక్క భాస్వరం తీసుకోలేదు అనుకు అనుకున్నట్లయితే కనుక మొక్క కాండం అనేది ఇలా ఇలా చిన్నగా ఇలా చిన్నగా అయిపోతుంది అనమాట. సో ఈ కాండం అనేది మనకి దృఢంగా వస్తేనే మనకు మనం పైన అనేది ఆ పూత కానీ కాయ కానీ ఎక్కువగా నిలబెట్టుకోవచ్చు. ఈ కాండం మనం ఎక్కువ లావుగా రావాలంటే భాస్వరం ఇందాక చెప్పుకున్నట్లు భాస్వర పోషకాలను ఎక్కువ ఇవ్వాలి. అలాగే భూమిలో స్థిరీకరించిన భాస్వరాన్ని మనం సద్వినియోగపరచుకోవాలంటే మన దగ్గర హైరో ప్లస్ జీ అనేది గుళికల రూపంలో ఉంది. దాన్ని ఎకరానికి నాలుగు నుంచి ఎనిమిది కిలోలు వాడుకోవాలి. అదే లిక్విడ్ డ్రిప్ ఉన్న వాళ్ళు వచ్చేసి హైరో ప్లస్ ఎల్ అనే లిక్విడ్ని మన డ్రిప్ ద్వారా మనం మొక్క మొక్కకి ఇచ్చుకోవచ్చు. అది అక్కడ మన భాస్వర పోషకాన్ని మనం ఇచ్చాము. దాని తర్వాత వచ్చేసి మనకు కావాల్సిన పోషకాలు జింక్, ఐరన్. జింక్ అనేది ఏం చేస్తుందంటే వివిధ ఎంజైమాటిక్ యాక్టివిటీస్ ద్వారా ఫ్లవరింగ్ని ఇనిషియేట్ చేసిద్ది. సో అక్కడ మనకు జింక్, ఐరన్ ఎకరానికి వచ్చేసి జింక్ ఈడిటీ వచ్చేసి ఐదు వందల గ్రాములు, ఫెర్లిన్ అనే ప్రోడక్ట్ని డ్రిప్ ద్వారా ఐదు వందల గ్రాములు ఎకరానికి ఇవ్వాలి పూత స్టార్ట్ అయ్యే సమయంలో, అంటే తొంభై రోజుల వ్యవధిలో. దాని తర్వాత వచ్చేసి మనం డ్రిప్ ఎరువు పదమూడు నలభై పదమూడు ఏదైతే ఉందో వారానికి ఎకరానికి మూడు కిలోల చొప్పున వారానికి రెండు సార్లు ఇవ్వాలి. సో ఎకరానికి వచ్చేసి ఆరు కిలోలు ఒక వారంలో మనం ఇస్తున్నాము. స్ప్రేలో వచ్చేసి ఈ పూత సమయంలో ప్రధానంగా మనకు అవసరమయ్యే పోషకాలు వచ్చేసి కాల్షియము, బోరాన్. ఫస్ట్ మొదటిగా బోరాన్ గురించి చూసుకుందాం. బోరాన్ అనేది పుప్పొడి ఉత్పాదనకు చాలా అవసరమైన ముఖ్యం చాలా అవసరమైన పోషకము. అలానే పుప్పొడి ఉత్పాదనతో పాటు పోలెన్ ట్యూబ్ పోలెన్ ట్యూబ్ అనేది ఓవరీ పైన పడిన తర్వాత ఎలాంగ్ స్టిగ్మా పైన పడినాక ఓవరీ దగ్గరికి రీచ్ కావడానికి ఆ పోలెన్ ట్యూబ్ డెవలప్మెంట్కి కూడా బోరాన్ అనేది సహాయపడుతుంది. దాని తర్వాత కాల్షియం. కాల్షియం లోపించినప్పుడు ఏమవుతుందంటే కనుక ఇలా ఈ కా పూత అనేది ఈ కాడ దాకా ఇట్లా బ్రౌన్ కలర్లో కానీ ఎల్లోయిష్ కలర్లో అయిపోయి రాలిపోతుంది అనమాట. సో ఈ కాల్షియం బోరాన్ కూడా మనం పూత సమయంలో స్ప్రే, ఎందుకంటే ఎందుకు స్ప్రే ఇచ్చుకోవాలంటే ఇంకా కాల్షియం కానీ బోరాన్ పోషకాలు మొక్క వేర్ల నుంచి పూతకు కానీ లేత ఆకులకు కానీ కానీ కదలికలు స్లోగా ఉంటాయి కాబట్టి మనం స్ప్రేలో రికమెండ్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ మీరు డ్రిప్లో ఇచ్చుకునే ఇవ్వాలనుకుంటే కనుక పూత స్టార్టింగ్ ఒక పదిహేను రోజుల ముందు అంటే డెబ్బై ఐదు రోజుల సమయంలో మీరు ఒకసారి డ్రిప్లో ఇవ్వండి. బోరాన్ లిక్విడ్ కానీ బోరాన్ పౌడర్ కానీ అడ్వాన్స్గా ఇవ్వండి. అదే మన పూత సమయంలో అనుకుంటే కనుక ఈ లోపం ఈ లోపాలు మనకు కనిపించినట్లయితే కనుక మీరు స్ప్రేలో ఇచ్చుకోవడం బెటర్, చాలా మంచి మంచి ఆప్షన్గా మనం స్ప్రేలో ఇచ్చుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ మన వాలాగ్రా కాంబినేషన్ ఏమి ఇవ్వచ్చు అంటే మనం స్ప్రేలో వచ్చేసి ఎంసీ సెట్ ఎంసీ సెట్ వచ్చేసి ఒక లీటర్ నీటికి మూడు ఎంఎల్, దానితో పాటు మీరు క్యాల్బిట్సి క్యాల్బిట్సి వచ్చేసి రెండు నుంచి మూడు ఎంఎల్. ఇది మనం స్ప్రేలో ఇచ్చుకున్నట్లయితే ఈ పూతా పిందె సమయంలో వచ్చిన పూతను పిందెగా మలిచి పూతా పిందె రాలటం నివారిస్తుంది అనమాట. మనం ఈ కాంబినేషన్ వాడిన తర్వాత మనం ఏం గమనించవచ్చు అంటే కనుక ఇక్కడ కాడ కూడా కొంచెం దృఢంగా వస్తుంది, అలానే ఈ పూత కూడా ఏదైతే ఉందో మనకు ఓపెన్ ఓపెన్ పూత బాగా వస్తుంది, పిందె కూడా బాగా పిందె కూడా బాగా సెట్ అవుతుంది. ఇక్కడ చూడండి, రెండు పూతలు మనం ఇక్కడ నిలబెట్టగలిగాము. ఇలా ఒక చెట్టేనే కాదు, ఇక్కడ మనకు డిఫరెంట్ వేరే చెట్లలో కూడా ఇది ఉంది, మనకు ఇక్కడ వీడియోలో చూపిస్తాము. ఎందుకు మనం పూత సమయంలో ఎక్కువ మనము ఫోకస్ పెట్టాలంటే కనుక పంట పోషణ పైన. ఎందుకంటే ఒక్కసారి పూత వచ్చిన తర్వాత పూత డ్రాప్ అయితే అది మళ్ళీ తిరిగి రాదు. పప్పాయ లాంటి పంటలు మనం అలా కింద స్టేజ్ దాకా ఒక రెండు పూతలు నిలబడిపోయినా కానీ రైతుకు దిగుబడి రూపంలో ఒకటిన్నర నుంచి మూడు కిలోలు అనేది నష్టం వాటిల్లుతుంది అనమాట. ఇది ఈ సమయంలో మనకు వచ్చే మనకు మేజర్గా ఈ పపాయ పంటలో వచ్చే సమస్య ఏంటంటే కనుక వైరస్, Leaf curl virus కానీ రింగ్ స్పాట్ వైరస్ కానీ వస్తూ ఉంటుంది పూత స్టా సమయంలో. కాబట్టి ఫస్ట్ మనకు లీఫ్ కర్ల్ వైరసే వస్తుంది. ఈ లీఫ్ కర్ల్ వైరస్కి మనం ఏ ఏ రకమైన మందులు వాడుకోవచ్చు అంటే కనుక థయోమిథాక్సమ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కనుక జీరో పాయింట్ ఫైవ్ గ్రాము, అదే imidacloprid seventeen point eight S C concentration అయితే కనుక వన్ ఎంఎల్. మీరు Super confidor అంటే థర్టీ పర్సెంట్ ఎస్సీకి మీరు వెళ్ళినట్లయితే కనుక అది పాయింట్ ఫైవ్ ఎంఎల్, లేదు థయోమిథాక్సమ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్ళినట్లయితే జీరో పాయింట్ త్రీ గ్రామ్ దాకా మనం వాడుకోవచ్చు. ఇవే కాకుండా వివిధ ఈ మన ఎంసీ సెట్, క్యాల్బిట్సి వివిధ రకాలమైన మనకి పురుగు మందులతో కానీ తెగుళ్ళ మందులతో కానీ కలిపి మీరు పిచికారి చేసుకోవచ్చు. సో ఈ కాంబినేషన్ ప్రతి రైతు వాడతారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.